మా గుండెల చప్పుడు నువ్వు, మా రామ బాణం నువ్వు, నూరేళ్ళు సల్లంగుంటావు జనసేన.
తర్వాత ఎవరిష్టం వచ్చినట్టు ఏదో కొంత అటు ఇటుగా మార్పులు ఉంటారు, అందరూ వచ్చిన వాళ్ళందరూ చేస్తారు అనేది చెయ్యాలి అని మనం మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఈవేళ దుర్గేష్ గారికి మనం సహకారం అందించి ఆయన సహకారం మనం పొందాలని మరి ఒకసారి మనం చేస్తూ సెలవు తీసుకుంటాం.
దుర్గేష్ గారు మాకు ఎంతో సహకరించి మేము మీరు ఏ టైం అంటే ఆ టైంలో వస్తాము, మీరు ఏ టైం అయితే ఆ టైంలో వస్తాము, మీ సమస్యలు మాకు చెప్పండి, మీకు ఏ కాలంలో మీ ఎన్వైరన్మెంట్ ప్రోత్సహించాలని మాకు మా ఎన్వైరన్మెంట్ మమ్మల్ని ముందుకు నడిపించారు. ఈ కార్యక్రమాన్ని.
మీ అందరి నాయకులు గోపి గారు, అదేవిధంగా రాము గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి యాభై మంది టూ వీలర్ మెకానిక్స్ అందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, ఇక్కడ కూర్చున్న వాళ్ళు అందరం అంటే మీరు సరే ఎలాగ మెకానిక్స్, ఇక్కడ కూర్చున్న మా నాయకులు కూడా అందరూ కూడా జీవితంలో ఏదో ఒక సమయంలో మీ మీద ఆధారపడిన వాళ్ళమే. ఎందుకంటే మా ప్రారంభ దశలో ఇవాళ ఫోర్ ఫోర్ వీలర్ ఉండొచ్చేమో కానీ చిన్నప్పుడు అందరం కూడా టూ వీలర్స్ మీద వెళ్ళిన వాళ్ళమే. ఆ టూ వీలర్స్ తరఫున వెళ్ళినప్పుడు ప్రతి వాళ్ళకి కూడా టూ వీలర్ మెకానిక్స్ మీద ఏదో రకంగా ఆధారపడిన వాళ్ళమే. ఎందుకంటే ఏదో చిన్న చిన్న ఇబ్బందులు వస్తాయి టూ వీలర్ వాడేటప్పుడు, దాన్ని బాగు చేయించుకోవడానికి మీ మీలాంటి వాళ్ళు, మా చిన్నప్పుడైతే వేరే వాళ్ళు ఉండుంటారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి బాగు చేయించుకున్నాం. అందువల్ల టూ వీలర్ మెకానిక్స్కి టూ వీలర్ వాడినటువంటి వాళ్ళకి ఉన్నటువంటి అనుబంధం ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం అనేటువంటి వాటిని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు నిడదవోలు వరకు. ఏదైతే టూ వీలర్ మెకానిక్స్ ఉన్నారో మీరు రమారమి వందల సంఖ్యలోనే నిడదవోలు పట్టణంలో ఉంటారని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా ఒక అసోసియేషన్గా మీరు ఏర్పడి ఈ రకంగా ఇక్కడికి రావటం, ఇక్కడ మీ సమస్యల గురించి కొన్ని రాము గారు చెప్పడం, ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకున్నాను. అయితే ఇందులో ప్రధానంగా మనకు కావాల్సింది ఏంటంటే, సాధారణంగా ఎవరికి కూడా పర్మనెంట్గా ఒక షాప్ అంటూ ఉండదు మెకానిక్స్కి.
రోడ్ సైడు ఇక్కడ డ్రైనేజీల పక్కనో, డ్రైనేజీల మీదో, ఆ పక్కనో ఈ పక్కనో మనం మెకానిక్ షెడ్ పెట్టుకుంటాం. ఆ షెడ్ పెట్టుకున్నప్పుడు అక్కడ మనం కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నప్పుడు డైలీ మనకి ఎదురయ్యేటువంటి ఇబ్బందుల్లో రెండు ప్రధానమైనటువంటి విభాగాలు మనల్ని ఇబ్బంది గురి చేస్తాయి. ఒకటి పోలీసు, రెండు మున్సిపాలిటీ వాళ్ళు. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి ఆ డ్రైన్ మీద మీరు మూస్తారు, మీరు అక్కడ ఉండకూడదు అనేటువంటి మాట చెప్తారు. లేకపోతే వెనకాల ఉన్నారు, లేకపోతే ముందున్నారు అనేటువంటి మాటతోటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా ట్రాఫిక్ పోలీసులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఈ రెండు విషయాల్లోనూ మీరు ఎవరి మీద ఆధారపడకుండా, ప్రభుత్వం ఏదో ఉద్యోగం చూపిస్తుంది అనేటువంటి మాట కాకుండా మీ సొంత కాళ్ళ మీద మీరు ఆ మెకానిక్ అనేటువంటిది నేర్చుకుని, మెకానిజం నేర్చుకుని మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడి మెకానిక్లుగా మీ జీవనోపాధిని మీరే చేసుకుంటున్నందువల్ల మిమ్మల్ని రక్షించుకోవాల్సిన బాధ్యత రాజకీయ నాయకులుగా మా మీద ఉంది అనేటువంటి మాటని నేను స్పష్టంగా నమ్ముతున్నాను. ఈ విషయంలో ఏ రకమైనటువంటి మాటకి తావులేదు. ఖచ్చితంగా మీరు చేసుకుంటున్నటువంటి జీవనోపాధి కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా సపోర్ట్ చేసే విధంగా మీరు నాకు ఒక అవకాశం ఇస్తే, నన్ను ఎమ్మెల్యేగా నెగ్గిస్తే ఖచ్చితంగా మీకు రక్షణగా నేను నిలబడతాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలా కాలంగా నిడదవోలు పట్టణంలో మనకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఆటో నగర్. ఈ ఆటో నగర్ అనేటువంటిది రావాలని నేను నిడదవోలు వచ్చిన తర్వాత చాలామంది మిత్రులు కోరారు. చాలామంది మెకానిక్స్, ఇతరత్ర ఫోర్ వీలర్ వాళ్ళు అందరూ కూడా వచ్చి ఆటో నగర్ చాలా కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి సమస్య అంటే మాకు ఆటో నగర్ కావాలనేటువంటి మాట అడిగారు. అయితే నేను ఈ ఎన్నికల ప్రచారం హడావుడిలో ఉండటం వల్ల దాని మీద పూర్తిగా దృష్టి పెట్టలేకపోయాను. మీ అందరికీ నేను మనవి చేసేది, ఖచ్చితంగా దాని యొక్క సాధ్యాసాధ్యాలని పూర్తిగా పరిశీలించి ఆటో నగర్ రప్పించడానికి నేను శేషారావు గారు ఇద్దరం కూడా సంపూర్ణంగా కృషి చేస్తామనేటువంటి వాటిని కూడా మీకు మనవి చేస్తున్నాను. ఆ ఆటో నగర్ వచ్చినప్పుడు మీరందరూ కోరిన విధంగా టూ వీలర్ మెకానిక్స్ కూడా ఇప్పుడు ఏదైతే ఇబ్బందులు మీరు రోడ్డు మీద పెట్టుకుంటే ఉంటుందో ఆ ఇబ్బందులు లేకుండా ఆటో నగర్లో కొంత భాగాన్ని మీకు కేటాయించే విషయం కూడా తప్పనిసరిగా చేపడతామనేటువంటి మాటని నేను తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీకు చాలా పేదరికంలో ఉన్నటువంటి కుటుంబాలు చాలా ఎక్కువ ఉన్నాయి. కాంపిటీషన్ బాగా పెరిగింది. కాంపిటీషన్ పెరగడం వల్ల మీలో చాలామందికి సరైనటువంటి జీవనోపాధిగా ఈ పని ఉపయోగపడటం లేదు. అందువల్ల మీకు ఖచ్చితంగా ఉండటానికి ఇల్లు, మీ జీవనోపాధి గడిచేటువంటి విధానంలో చూడాలి. ప్రభుత్వం తరపున చేపట్టేటువంటి గృహ నిర్మాణ కార్యక్రమంలో ఖచ్చితంగా మీకు కొంత భాగాన్ని ఏర్పాటు చేసి మీ అందరికీ కూడా సొంత ఇల్లు వచ్చేదానికి కృషి చేస్తామనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీ యొక్క సంక్షేమం, మీ యొక్క సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకుని మేము రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో మీకు బాసటగా నిలబడతాం, మీకు ఆసరాగా నిలబడతాం అనేటువంటి వాటిని తెలియజేసుకుంటూ మీకు మాత్రం నేను చేసేటువంటి విన్నపం ఒకటే. ఐదు సంవత్సరాల కాలంలో నిడదవోలు నియోజకవర్గంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి జరగలేదనేటువంటి మాట స్పష్టంగా కనబడతా ఉంది. అందులో ముఖ్యంగా మీలాగా చిన్న చిన్న పనులు చేసుకుని జీవనోపాధి చేసుకునేటువంటి వారికి సరైనటువంటి సపోర్టు ఈ ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకత్వం కానీ ఇవ్వలేనటువంటి ఈ సందర్భంలో మేమైతే మీరు మాకు ఒక అవకాశం ఇస్తే, నన్ను ఎమ్మెల్యేగా నెగ్గిస్తే నేను ఎమ్మెల్యే అనిపించుకోవడం కంటే కూడా మీకు సేవకుడు అనిపించుకోవడానికే ఇష్టం చూపిస్తాను అనేటువంటి మాటను కూడా మనం చేసుకుంటూ రాబోయే రోజుల్లో మనందరం కలిసి మన ఉమ్మడి కూటమి తరఫున నిలబడుతున్నటువంటి పార్లమెంటుకి శ్రీమతి పురంధేశ్వరి గారు, ఎన్టీ రామారావు గారు అమ్మాయి, వారికి కమలం గుర్తు మీద, నాకు గాజు గ్లాస్ గుర్తు మీద ఓటేయండి. ఇంతకుముందు గోపి గారు చెప్పారు, చాలా మంది తెలుగుదేశం వారు ఉన్నారు ఇక్కడ అనేటువంటి మాట. అయితే తెలుగుదేశం వారికి నేను చెప్పేటువంటి ఒక వివరణ ఏంటంటే, ఇక్కడ ఈవీఎంల్లో మనకు సైకిల్ గుర్తు ఉండదు, సైకిల్ బదులు ఇక్కడ గాజు గ్లాస్ ఉంటుంది. పైన కూడా పార్లమెంట్లో కూడా సైకిల్ ఉండదు, అక్కడ పార్లమెంట్కి సంబంధించి సైకిల్ బదులు కమలం ఉంటుంది. ఇక్కడ మీరు ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు. మీకు సైకిల్కి వేసినా అదేవిధంగా కమలానికి వేసినా గాజు గ్లాసుకు వేసినా ఒకటే అనేటువంటి భావన ముందు మీరు అర్థం చేసుకోండి. అందువల్ల ఇక్కడ సైకిల్ లేదనేటువంటి భావన పక్కన పెట్టి సైకిల్ అయినా గాజు గ్లాస్ అయినా కమలం అయినా మూడు ఒకటే, మూడు కలిసి ఒక వేదిక మీదకి వచ్చి ఈ దుర్మార్గపు దుష్ట ప్రభుత్వాన్ని ఇంటికి పంపడానికి చేసే ప్రయత్నంలో భాగంగా మేము పోటీ చేస్తున్నాం. మీరందరూ కూడా దానికి సహకరించాలని మిమ్మల్ని కోరుకుంటూ ఒక ఓటు గాజు గ్లాసుకి అసెంబ్లీకి నాకు వేసి, మరొక ఓటుని శ్రీమతి పురంధేశ్వరి గారికి కమలం గుర్తు మీద వేసి నెగ్గిస్తే ఖచ్చితంగా కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటే, అంటే అక్కడ భాజపా ప్రభుత్వం, ఇక్కడ మూడు పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఉంటే నూటికి నూరు శాతం మీకు న్యాయం చేయగలుగుతాం అనేటువంటి మాటని తెలియజేసుకుంటూ ఆ రకమైన అవకాశాన్ని మీరు మాకు ఇస్తే మిమ్మల్ని రక్షించుకునేటువంటి బాధ్యత మేము తీసుకుంటాం అనేటువంటి మాటని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.